మీరు జీవితంలో నాయకులు కావాలనుకుంటున్నారా? నాయకులంటే రాజకీయ నాయకులే కాదు, చాలామందికి ఒక తప్పుడు అభిప్రాయం ఉంటుంది. మీరు ఒక రంగంలో, అది వ్యాపారం కావచ్చు, అది ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, మరి ఏ సెక్టార్ అయినా కావచ్చు, మీరు ఎంచుకున్న రంగంలో మీరు లీడర్షిప్ స్థాయికి ఎదగాలి. ఇది ఎవరమైనా కోరుకుంటాం. సో ఉన్న చోటే ఉండాలని ఎవరూ కోరుకోరు. సో లీడర్షిప్ క్వాలి లీడర్షిప్గా లీడర్షిప్ రోల్లోకి రావాలని కోరుకోవడమే కాదు, మంచి లీడర్స్గా, సక్సెస్ఫుల్ లీడర్స్గా మనం ఎదగాలి అని కోరుకుంటాం. సక్సెస్ఫుల్ లీడర్స్కు ఏ లక్షణాలు ఉంటాయి, అసలు లీడర్షిప్ అంటే ఏంటి అని ప్రపంచవ్యాప్తంగా అనేక అధ్యయనాలు వచ్చాయి, అనేక పరిశోధనలు జరిగాయి, అనేక వ్యాసాలు వచ్చాయి, చాలా పాపులర్ బుక్స్ కూడా వచ్చాయి. మీరు హార్వర్డ్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లాంటి వారి పత్రిక హార్వర్డ్ బిజినెస్ రివ్యూ ఉంటుంది, అందులో చదవండి. చాలా case studies, business case studies, companies case studies మనకు దొరుకుతాయి. అలాగే Seven Habits the Most Successful People లాంటి పుస్తకాలు నుంచి మొదలుకొని చాలామంది సక్స్ జీవితంలో, ముఖ్యంగా బిజినెస్లో సక్సెస్ అయిన లీడర్స్ వాళ్ళ అనుభవాల సారాంశాన్ని రాసినటువంటి పుస్తకాలు ఉంటాయి. సో ఇందులో అనేక రకాలైనటువంటి అనుభవాలు, ఆ రంగాన్ని బట్టి, ఆ వ్యక్తికి ఉన్న నేపథ్యాన్ని బట్టి లీడర్షిప్ రోల్లోకి ఎలా ఎదగాలి, ఎలా లీడర్షిప్ రోల్లోకి రావాలి అనే అనుభవాలు చెప్తారు. ఇందులో అనేక ఫ్యాక్టర్స్, అనేక లక్షణాలు మనం అలవర్చుకోవాలని చెప్తారు. ముఖ్యంగా ఏ లక్షణాలు అలవర్చుకుంటే మన నాయకులం అవుతాం. మొదటిది ఒక విజన్, ఎన్విజన్. ఇది ఫైవ్ ఈ అప్రోచ్ అంటారు. ఒకటి ఎన్విజన్, రెండు ఎక్స్ప్రెస్, మూడు ఎగ్జైట్, నాలుగు ఎనేబుల్, ఐదు ఎగ్జిక్యూట్. ఈ ఐదు లక్షణాలు గనక మీరు అలవర్చుకుంటే మీరు తప్పనిసరిగా జీవితంలో మంచి నాయకులు అవుతారు. సో ఎన్విజన్ అంటే మన మన మనం చేస్తున్న పని, ఓ కంపెనీ కావచ్చు, ఓ రాజకీయ పార్టీ కావచ్చు, ఓ సంచలన సంస్థ కావచ్చు, ఓ చిన్న బిజినెస్ ఎంటిటీ కావచ్చు, పెద్ద ఇండస్ట్రీ కావచ్చు. మీరు లీడర్షిప్ రోల్లో ఉన్నప్పుడు మీకు విజన్ ఉండాలి. మీరు ఏం చేస్తారు, what you want to achieve. ఒక షార్ట్ టర్మ్ విజన్ ఉండాలి, ఒక లాంగ్ టర్మ్ విజన్ ఉండాలి. సో ఈ short term vision and long term విజన్ను ఏర్పరచుకోవడంలో leader యొక్క మొట్టమొదటి లక్షణం. నేను మూడేళ్ల పాటు ఒక ఇంగ్లీష్ దినపత్రికకు ఎడిటర్గా ఉన్నాను. నేను ఎడిటర్గా మూడేళ్ళు ఉన్నాను. చేరినప్పటి నుంచి చే నేను వెళ్ళే లోపల సర్క్యులేషన్ ఒక ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్, ఐదు రేట్లు పెరిగింది. దాని turnover business nearly six times పెరిగింది. సో ఎలా సాధి ఎలా చేయగలిగాను అని కనుక ఒకసారి రిఫ్లెక్ట్ చేసుకుంటే, మొదలు నేను చేరిన వెంటనే అసలు వేరే what is the vision, what are the problems, దీంట్లో ఉన్న సమస్యలు ఏంటివి, సమస్యల్ని గుర్తించి దాన్ని ఎలా సమర్ మార్చుకోవాలి, టార్గెట్ ఏంటి, ఏ నెల ఆరు నెలల లోపల ఏం చేయాలి, మూడు నెలల లోపల ఏం చేయాలి. ఉదాహరణకు పత్రిక రూపురేఖలు మొదలు మార్చాలి, the entire layout change చేయాలి అని ఇమీడియట్గా లేఅవుట్ చేంజ్ చేయడంపై పడ్డాం. దాంతో పత్రిక కంప్లీట్గా న్యూ లుక్ వచ్చింది. ఒక రకంగా ఇతర పోటీగా ఉన్న పత్రికలతో సమాన స్థాయిలో ఒక న్యూ లుక్ వచ్చింది. తర్వాత చాలా ఎర్రర్స్ ఉండేవి. సో ఈ ఎర్రర్స్ వల్ల పత్రిక గౌరవం తగ్గేది. సో ఈ ఎర్రర్ ఫ్రీగా ఈ న్యూస్ పేపర్ను చేయాలి, ఇది రెండో లక్ష్యం. మూడవది, ఒక పర్సనాలిటీ లేకుండేది. వార్తలు ప్రచురించే వాళ్ళు చాలా కష్టపడి ప్రచురించేవారు, కానీ ఏ వార్త ఎందుకు ప్రచురిస్తున్నాము అనే ఒక ఆలోచన, ఒక విజన్ లేకుండే. సో దాన్ని ఏం చేయాలి? అప్పుడు ఇది జాతీయ వార్తలు వేయాలా, అంతే అంతర్జాతీయ వార్తల ప్రాధాన్యత, స్థానిక వార్తల ప్రాధాన్యత, అంటే ఒక న్యూస్ పర్సనాలిటీ ఏంటి, ఒక పేపర్ని ఎందుకు కొనాలి, ఏ యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ ఉండాలి అనేది ఐడెంటిఫై చేశాం. తర్వాత ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ను గుర్తించి వాటికి ఒక ప్రణాళిక రూపొందించుకొని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకొని, ఆ విజన్ డాక్యుమెంట్ కూడా ఏదో నా సొంత కవిత్వం కాకుండా అందరినీ ముఖ్యమైన నా వివిధ రంగ స్థాయిల్లో లీడర్షిప్ రోల్స్లో ఉన్న వాళ్ళందరినీ, అలాగే ఒక సామాన్యుని, ఆఖరికి ఒక ఆఫీస్ బాయ్తో కూడా కూర్చొని, ఆఫీస్ బాయ్ కూడా చాలా అనుభవం ఉంటుంది, ఇంటుంటాడు, ఆ పది మంది మాట్లాడుకునేది. సో అందరితో కూర్చొని ఒక డాక్యుమెంట్, ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకొని, ఇంకో రెండు నెల నెలల లోపల ఈ పని కావాలి, రెండు నెలలు ఆ పని కావాలి, మూడు నెలలు ఈ పని కావాలి, ఏడాది లోపల నా నేను నడుపుతున్న పత్రిక ఈ స్థాయిలో ఉండాలి అని ఒక గోల్ పెట్టుకొని ఒక విజన్ రూపొందించుకున్నాం. సో అందువల్ల మొదటిది ఏదైనా మీరు ఒక రాజకీయ నాయకుడైనా మీరు ఎందులో ఉన్నా ఒక విజన్ మీకేంటి, what is your vision, envision. రెండవది, ఒక్కసారి ఎన్విజన్ అంటే మీరు ఒక్కరే చేయలేరు. సో ఎనీ యాక్టివిటీ, అది ఒక business activity, industry activity, political activity, voluntary activity, ఏదైనా కానీ ఒక టీం వర్క్ ఉంటుంది. సో టీం వారికి కమ్యూనికేట్ చేయాలి. చాలామంది రాంగ్ లీడర్స్ ఏమంటారంటే వారు తమకు మాత్రమే విజన్ పరిమితం చేసుకుంటారు, ఇతరులకు చెప్పరు. సో ఇతరులతో కమ్యూనికేట్ చేయరు, ఇతరులతో మాట్లాడరు. సో ఒక good leader is should be a good listener, good communicator. So ఈ ఎక్స్ప్రెస్ చేయాలి ఏ లక్ష్యాలతో. ఇప్పుడు మీకు ఫోర్డ్ ఆటోమొబైల్ రంగంలో ఒక global leader, Ford automobile manufacturing మొదలుపెట్టినప్పుడు ఆయన తన వారికి చెప్పిన విజన్ ఏంటి అంటే, ఒక ఆటోమొబైల్స్ అనేది సామాన్యుడికి అందుబాటులోకి రావాలి, ఇందుకొరకు పనిచేస్తున్నాను అని మొదలుపెట్టాడు. మొదలు పెట్టడమే కాదు, తన ఫోర్డ్ కంపెనీలో ఉన్న ఉద్యోగుల జీతాలు పెంచాడు.
అంటే రేపు మీరు కూడా ఈ ఫోర్డ్ తయారు చేసిన, మీరే తయారు చేస్తున్న కారు మీరు కొనుక్కోగలగాలి. ఇది లక్ష్యం. మీరు కొనుక్కోగలగాలి, మీలాంటి వారు కొనుక్కోగలగాలి అని పనిచేశారు. దాని ఫలితం ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేశారో దాని ఫలితం ఏమైంది అంటే, ఎక్స్ప్రెస్ చేయడమే కాదు, వారిని ఎగ్జైట్ కూడా చేశాడు. ఒక గోల్ ఇచ్చి, ఒక విజన్ ఇచ్చి వాళ్ళని ఎగ్జైట్ చేశాడు. ఇంకో మీరు ఇలా చేయాలి, ఇంకో మీకు మీ రోల్ ఇది. ఎగ్జైట్ చేసి ఒకవేళ ఇది సక్సెస్ అయితే మీకేం లాభం అని కూడా చెప్పారు. నేను పత్రికలో చేరిన మొదట్లోనే అందరితో కూర్చొనబెట్టి, ఈ పత్రిక సక్సెస్ అయితే, ఈ పత్రిక బ్రేక్ ఈవెన్ అయితే, ఇది లాభాలలోకి వస్తే ఇంకో మీకు ఈ రకమైన ప్రయోజనం ఉంటుంది, మన అందరికీ ఇది ఉమ్మడి ప్రయోజనం ఉంటుంది. ఇదేదో ఈ పత్రిక సక్సెస్ అయినా కాకపోయినా యాజమాన్యానికి పర్వాలేదు, వారికి ఉన్న వ్యాపార సామ్రాజ్యంలో ఇది అంత పెద్దది కాకపోవచ్చు. అఫ్కోర్స్ వారికి కూడా ఇది సక్సెస్ కావాలని ఉంటుంది, కానీ ఇది యాజమాన్యం సక్సెస్ కొరకు పనిచేయకూడదు, మన సక్సెస్ కొరకు పనిచేయాలి. ఇప్పుడు ఇది సక్సెస్ కాకపోయినా ఇంకా పది కంపెనీలు వాళ్ళు సక్సెస్ చేసుకోగలుగుతారు, కానీ ఇది మాత్రం మనం మాత్రమే పనిచేస్తున్నాం, మనకు పది కంపెనీలు లేవు. సో మనం పనిచేస్తున్న కంపెనీని సక్సెస్ చేయడం, don't work for the management, don't work for the owners, work for yourself. Me future కొరకు వర్క్ చేయండి అని వారిని ఎగ్జైట్ చేసే పని చేశాం. ఆశ్చర్యం ఏంటంటే ఉపయోగపడరు, తొలగించాలి అనుకున్న వారు కూడా గుడ్ లీడర్స్గా ఎదిగారు. సో వీళ్ళు వేస్ట్, వీళ్ళు దేనికి పనికిరాడు అనుకున్న వాళ్ళు కూడా, పర్ఫామ్ చేయలేను అనుకున్న వాళ్ళు కూడా పర్ఫామ్ చేశారు. ఎందుకంటే once you create an excitement, అంత టాలెంట్ ఉండి కూడా కొంతమంది పనిచేయరు. ఎందుకు పనిచేయరు అంటే వారికి ఒక గోల్ ఉండదు, ఎందుకు పని చేయాలో అర్థం కాదు, ఎందుకు పని చేయాలో నాయకులు నాయకత్వం ఉన్నవారు చెప్పరు, పని చేస్తే తమకేం లాభమో అర్థం కాదు. సో అందువల్ల వారు ఎగ్జైట్ కాకపోవడం వల్ల తమ టాలెంట్ను పూర్తిగా ఉపయోగించుకోరు. అందువల్ల ఎగ్జైట్ చేయాలి. ఇక నాలుగవది ఏంటంటే ఎనేబుల్ కూడా చేయాలి. అంటే ఎగ్జైట్ చేయడం ద్వారా ఎనేబుల్ చేయాలి. ఇప్పుడు స్టీవ్ జాబ్స్ కంపెనీ పెట్టిన తర్వాత ఆయన తన ఎంప్లాయీస్కి చెప్పింది ఏంటంటే, మీ మనము తయారు చేసేటువంటి ఈ టెక్నాలజీ ప్రపంచాన్ని కుదిపేస్తుంది, it will entire యూనివర్సే కదిలిపోతుంది, ఇది మన టార్గెట్ అని వారిని ఎగ్జైట్ చేశారు. దాంతో ఒక అద్భుతమైన ఇన్నోవేషన్ మానవాళికి అందింది. సో అందువల్ల తనకేదో విజన్ ఉండడమే కాదు, ఆ విజన్ను కమ్యూనికేట్ చేసి, ఎక్స్ప్రెస్ చేసి, తనతో పనిచేస్తున్న వారిని ఎగ్జైట్ చేసి ఒక అద్భుతమైన ఇన్నోవేషన్ వైపుగా తన కం కంపెనీని నడిపించగలిగాడు స్టీవ్ జాబ్స్. అందువల్ల ఎగ్జైట్ చేయడమే కా అయిన తర్వాత ఎనేబుల్ చేయాలి. ఎనేబుల్ అంటే నీతో పనిచేసే వారి సామర్థ్యాన్ని పెంచాలి.
చాలామంది ఆ సామర్థ్యం పెంచడంపై కేంద్రీకరించారు. నాయకుడు ఎంత అద్భుతంగా పనిచేసినా, నేను నాయకుడు పదహారు గంటలు పనిచేస్తున్నాడు, పదిహేను గంటలు, ఇప్పుడు రాజకీయాలు కూడా వింటాం, పదహారు గంటలు పనిచేస్తున్నాడు. నాయకుడు పదహారు గంటలు పనిచేస్తున్నాడు అంటే అతను మంచి నాయకుడు కాదు అని. ఎందుకు కాదు అంటే మిగతా వారు సరిగా పనిచేయకపోవడం వల్ల ఈ నాయకుడు పదహారు గంటలు పనిచేయాల్సి వస్తుంది. ఎనిమిది గంటలు చేసే పనిని పదహారు గంటలు చేస్తున్నాడంటే అర్థమైంది, మిగతా వాళ్ళు ఎవరు పనిచేస్తలేరు కనుక బరువు అంతా ఆయన మీదనే పడుతుంది అని కదా. ఇప్పుడు మనం ఒక నాలుగు గోడల పైన ఒక ఇల్లు కడితే నాలుగు పిల్లర్లు కూడా బరువును మోస్తుంది. ఏదైనా మూడు పిల్లర్లు సరిగా పోయలేదనుకోండి, మొత్తం దానిపైన వంగిపోతుంది బిల్డింగ్ మొత్తం. సో అంటే అర్థం ఏంటి, ఆ కన్స్ట్రక్షన్ బాగా లేదన్నట్లు. సో పదహారు గంటలు leader పనిచేస్తున్నాడంటే మిగతా వాళ్ళు ఎవరు పనిచేయడం లేదు, వాళ్ళని పని చేయనివ్వడం లేదు అని. సో అందువల్ల మనం leader ఎక్కువ గంటలు పనిచేయడం తప్పు కాదు. లీడర్షిప్లో ఉండే ప్రధానమైన సూత్రం ఏంటంటే, మీరు leader కాకముందేమో మీరు ఎదగాలి, leader అయిన తర్వాత మీరు ఎదగడం కాదు, ఇతరులు ఎదగాలి. ఓకే, ఇతరులు ఎదిగినప్పుడు అంటే మీరు ఎదుగుతూ ఇతరులు ఎదగాలి. So you should you should until you become a leader you should grow. Once you become a leader you should grow and you make others grow. నువ్వు ఎవరు సక్సెస్ఫుల్ leader అంటే ఎంత ఎక్కువ మంది నాయకులను తయారు చేయగలిగాడు. నాయకుడు లేకపోయినా కూడా సంస్థ నడిచేలా ఎవరు తయారు చేయగలిగాడు, అతను నిజమైన leader. ఆ సంస్థ ఈ నాయకుడు పక్కకు జరిగితే ఇంకా వంద మంది నాయకుల్ని సృష్టించగలిగినప్పుడే అది నిజమైన నాయకత్వం. సో నాయకుడు లేనప్పుడు కూడా పనిచేయగలిగేది నిజమైన నాయకత్వం. చాలా కంపెనీలు నేను గమనించాను, ఆ నాయకుడు లేకపోతే ఆ కంపెనీ మూతపడుతుంది. ఆ నాయకుడు పక్క జరిగినా చాలు, నాయకుడు వారం రోజులు రాకపోయినా చాలు, ఆ కంపెనీ ఎఫెక్ట్ అవుతుంది. అది గుడ్ నా leader లక్షణం కాదు. గుడ్ leader లక్షణం ఏంటంటే people, everybody in the organization believes her or himself to be a leader. ప్రతి ఒక్కడు తానే నాయకుడని భావించి పని చేయాలి. ఇక ఫైనల్గా ఎగ్జిక్యూట్. చాలామందికి అద్భుతమైన ఆలోచనలు ఉంటాయి, నేను వండర్ఫుల్గా ఇది కావాలి, అది కావాలి, నేను ఒక స్టార్టప్ పెట్టాలి, దాన్ని అద్భుతంగా తీసుకురావాలి, నేను ఒక పార్టీ పెట్టాలి, ముఖ్యమంత్రి కావాలి, ఇలా రకరకాలు ఉంటాయి, లక్షలాది మందికి నేను సేవలు చేయాలి, ఇట్లా రకరకాల ఆశలు ఉంటాయి. కానీ ఎగ్జిక్యూషన్ ఉండదు. A person will always be in dreams. కలలు అవసరం, కానీ ఆ కలల్ని సాకారం చేసుకునేటువంటి ఒక ఎగ్జిక్యూషన్ అవసరం. అందుకే Satya Nadella ఒక సందర్భంలో అన్నాడు, have a dream, కలగనండి, చేజ్ the dream, ఆ కలను వెంటాడండి, వెంబడించండి, and constantly improve yourself to achieve the dream. నిరంతరం నిన్ను నీవు మెరుగుపరుచుకో ఆ లక్ష్య సాధన దిశగా. అది ఎగ్జిక్యూషన్ కిందికి వస్తుంది. అందువల్ల ఒక మంచి leader కావాలంటే ఈ ఫైవ్ is కీలకం. Envision, express, Excite, enable and execute. Envision అంటే ఒక ఒక దార్శనికత ఉండాలి, ఏం జర ఏం చేయాలనుకున్నావు. ఎక్స్ప్రెస్ అంటే ఆ నీ దార్శనికతను నీతో పనిచేసే వారికి వివరించాలి. ఎగ్జైట్ అంటే నీ దార్శనికతలో వారిని భాగస్వాములం చేయాలి. ఎనేబుల్ అంటే వారి వారు అనుకున్న నీవు అనుకున్న లక్ష్యం వైపుగా నీతో పనిచేసే వారిని నడిపించేలా వారి సామర్థ్యాన్ని పెంచాలి. చివరగా ఎగ్జిక్యూట్ అంటే కలల ప్రపంచంలో విహరించకుండా వాస్తవంలో వాటిని అమలు చేయాలి.